చారిత్రక నగరి ఓరుగల్లు జిల్లాకు నేడు ప్రపంచ సుందరీమణులు విచ్చేస్తున్నారు. రామప్ప, వరంగల్ కోట, వేయి స్తంభాల గుడి శిల్ప సంపదను వీక్షించనున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి రవిచంద్ర ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
ప్రపంచ సుందరీమణుల ఓరుగల్లు పర్యటనకు సర్వం సిద్ధమైంది. మరి కాసేపట్లో హైదరాబాద్ నుంచి నేరుగా హన్మకొండకు ప్రపంచ సుందరీమణులంతా కూడా విచ్చేస్తున్నారు. ఇక ఇక్కడ ఓరుగల్లు నగర అందాలు, ఓరుగల్లు చారిత్రక వైభవాన్ని వీరంతా కూడా వీక్షించి తెలుసుకునేందుకు ఈ పర్యటన ఎంతగానో దోహదపడుతుంది. కాసేపట్లో మరో అరగంట సమయంలో వారంతా కూడా ఇక్కడికి చేరుకుంటారు. వీరికి ఘనంగా స్వాగతం పలికేందుకు జిల్లా ప్రజాప్రతినిధులు, అధికారులు కూడా సిద్ధమయ్యారు. బతుకమ్మలతో వారికి సాదరంగా స్వాగతం పలకనున్నారు. అలాగే మేళ డప్పు, మేళ తాళాలతోటి వారికి ఘనంగా ఘనంగా స్వాగతం పలుకనున్నారు. కొద్దిసేపు విశ్రాంతి తీసుకొని ఇక్కడ ఇదే హోటల్లో వారంతా కూడా కొద్దిసేపు విశ్రాంతి తీసుకుంటారు. మొత్తం ఇరవై రెండు మంది, అంటే మొత్తం ఈ ఓరుగల్లు జిల్లా పర్యటన రెండు బృందాలుగా రానున్నారు. మొదటి బృందం హన్మకొండ, వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి చారిత్రక కట్టడాలను వీక్షిస్తారు. మరో బృందం ములుగు జిల్లాలోని ప్రపంచ ప్రసిద్ధి చెందినటువంటి యునెస్కో పురస్కారం పొందినటువంటి రామప్ప ఆలయాన్ని వీక్షిస్తారు. మొదటిగా కాసేపట్లో ఒక బృందం మరి కాసేపట్లో హన్మకొండకు చేరుకుంటుంది. హన్మకొండకు చేరుకుని కొద్దిసేపు ఇక్కడ హరిత హోటల్ హరిత హోటల్లో వారు కొద్దిసేపు విశ్రాంతి తీసుకుని ఇక్కడి నుంచి నేరుగా వేయి స్తంభాల గుడికి వెళ్తారు. రుద్రేశ్వర స్వామి రుద్రేశ్వర స్వామిని దర్శించుకొని అక్కడ అలాగే కళ్యాణ మండపాన్ని, అలాగే వేయి స్తంభాల గుడి ప్రాముఖ్యతను, ప్రాధాన్యతను తెలుసుకుంటారు. అక్కడ దాదాపు ఇరవై నిమిషాలు గడుపుతారు. అక్కడి నుంచి ఖిలా వరంగల్కి వెళ్తారు. కాకతీయులు దుర్భేద్యంగా నిర్మించినటువంటి వరంగల్ కోటను తెలుసుకుంటారు. చారిత్రక విశేషాలను ఆ అధికారులంతా కూడా వారికి వివరిస్తారు. ఆ తర్వాత అక్కడే పేరిణి నృత్యం, అలాగే కూచిపూడి నృత్యం, గుస్సాడి నృత్యం, ఈ తదితర సంప్రదాయ నృత్యాలన్నింటినీ కూడా వీక్షిస్తారు. రాత్రి ఎనిమిదిన్నర వరకు కూడా ఈ ప్రోగ్రామ్, ఈ కార్యక్రమం ఉంటుంది. అలాగే ఫోటో షూట్ నిర్వహిస్తారు. ఆ తర్వాత వారంతా కూడా ఇక్కడ తిరిగి మళ్ళీ కాకతీయ హోటల్కు వచ్చి ఇక చేయి తిరిగినటువంటి చెఫ్లు తయారు చేసినటువంటి వంటకాల రుచులను ఆస్వాదిస్తారు. ముఖ్యంగా తెలంగాణ సంప్రదాయ రుచులను కూడా వారంతా కూడా ఆస్వాదిస్తారు. నాటుకోడి పులుసు, అలాగే మిగతా ఇతరత్ర వంటకాలను, ప్రసిద్ధి పొందిన వంటకాల రుచులను వాళ్ళంతా ఆస్వాదిస్తారు. ఇక ములుగులో పర్యటించే బృందం బృందం ములుగులో మొత్తం ముప్పై ఐదు మంది ఐరోపా, యూరప్, అమెరికా, అలాగే కెనడా తదితర ప్రాంతాలకు చెందినటువంటి ముప్పై ఐదు మంది అక్కడ రామప్పకి విచ్చేస్తారు. ప్రపంచ ప్రసిద్ధి చెందినటువంటి రామప్ప ఆలయాన్ని వీక్షిస్తారు. అలాగే సహజత్వం పోలినటువంటి శిల్పాలు, ఆ రమణీయతతోటి, శిల్ప సంపదతోటి అలరారే శిల్పాలను చూస్తారు. అలాగే రామప్ప ఏ విధంగా యునెస్కో పురస్కారం అంటే రామప్ప ఆలయ ప్రత్యేకతలను తెలుసుకుంటారు. ముఖ్యంగా అక్కడ ఉన్న శాండ్ బాక్స్ టెక్నాలజీ కానీ, అలాగే రామప్ప పైకప్పు తేలియాడే నీటిలో తేలియాడే ఇటుకలతో నిర్మించినటువంటి రామప్ప పైకప్పు, అంటే మొత్తం ఈ ప్రత్యేకతలతో యునెస్కో పురస్కారాన్ని పొందింది రామప్ప ఆలయం. ఆ విశేషాలన్నీ కూడా వాళ్ళు తెలుసుకొని రామప్పలోని ఆ శిల్ప సంపదను వీక్షించి అక్కడి నుంచి కూడా సాంస్కృతిక కార్యక్రమాలు చూస్తారు. ముఖ్యంగా పేరిణి నృత్యాన్ని, అలాగే గుస్సాడి నృత్యాన్ని వీక్షించి ఆ తర్వాత హరిత హోటల్లో వాళ్ళంతా కూడా అనేక వంటకాల రుచులను ఆస్వాదించి ఈ రెండు బృందాలు మళ్ళీ తిరిగి హైదరాబాద్ వెళ్తాయి. ఇందుకోసం ప్రపంచ సుందరిమణుల రాక కోసం మొత్తం పటిష్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లు చేశారు. జిల్లా యంత్రాంగం గత పదిహేను రోజుల నుంచి కూడా విస్తృతమైనటువంటి ఏర్పాట్లు చేసింది. ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటన తలెత్తకుండా పోలీసులు కట్టుదిట్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లు చేశారు. మరి కాసేపట్లో ప్రపంచ సుందరీమణులు సుందర నగరానికి విచ్చేయనున్నారు. Over to studio.